రెండు రోజుల్లో తనకు బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్యే శరణ్యం అంటూ పోసాని కృష్ణమురళి న్యాయమూర్తి వద్ద పేర్కొన్నటువంటి నేపథ్యంలో అసలు పోసాని కృష్ణమురళి న్యాయమూర్తి వద్ద అటువంటి కమెంట్స్ ఎందుకు చేశారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
రెండు రోజుల్లో మీరు నాకు బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్యే శరణ్యం అంటూ పోసాని కృష్ణమురళి న్యాయమూర్తి వద్ద పేర్కొన్నటువంటి నేపథ్యంలో ఆయన అసలు న్యాయమూర్తి వద్ద అటువంటి కమెంట్లు చేయడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే పోసాని ఊహించలేదు ఇన్ని కేసులు పెట్టారని కానీ, ఇలా తిప్పుతారని కానీ, ఇన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది కానీ he never expected. మనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేము, మనకి తెలియదు.
అందుకే న్యాయమూర్తి వద్ద ఇప్పుడు పోసాని కృష్ణమురళి బోర్న విలపించారా అంటే ఏం చెప్తారు?
ఏదో విలేకరులతో మాట్లాడితే కేసులు పెడతారని తెలియదా, తప్పని నాకు తెలీదు అంటున్నాడు ఏంటో మరి. తర్వాత నా మీద ఇన్ని కేసులు ఉన్నాయనే తెలియదు, మీరు లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహించండి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ మా మీద అన్యాయంగా నిందలు వేస్తున్నారు అని అంటాడు అతను. ఏది ఏమైనా పోసాని ఇప్పుడు బెదిరించాడు న్యాయమూర్తిని, మీరు నాకు బెయిల్ ఇవ్వకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం అన్నాడంటే దాని అర్థం ఏంటి? లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహించండి, మేము తప్పు చేస్తామని తెలిస్తే నరికేయండి అంటున్నాడు. నువ్వెవరు జడ్జిమెంట్ ఇవ్వడానికి? సి ఇన్ని తప్పులు చేయకూడదు పోసాని, ఇన్ని తప్పులు చేయకూడదు పోసాని, ఇది కూడా తప్పులే, మీకు అర్థం కావట్లా.
న్యాయమూర్తి ఉంది దేనికి? మీరేమో పోసాని ఎన్ని తప్పులు చేశారని చెబుతున్నారు, ఆయనేమో నేను అసలు తప్పే చేయలేదని చెబుతున్నారు.
బాబు తప్పు చేసినాడు, నేను తప్పు చేశాను ఒప్పుకుంటాడు ఎక్కడైనా? నేను దొంగతనం చేశానండి అని ఏ దొంగ అయినా ఒప్పుకుంటాడమ్మా?
ఓకే.
ఇది తిట్టడం అనేది పెద్ద పెద్ద నేరం. తర్వాత ఏమంటున్నాడు, నేను నంది అవార్డుల విషయంలో నేను ఆ రకంగా మాట్లాడినందుకు నా మీద కక్ష కట్టి పార్టీ మారనందుకు లోకేష్ నా మీద కేసులు పెట్టించాడు అన్నాడు. మరి ఇది కూడా తప్పే కదా. ఎందుకు ఇన్ని తప్పులు చేస్తున్నాడు పోసాని ఆత్రంలో?
సరే, ఈ తప్పులన్నీ పక్కన పెడితే అంటే న్యాయమూర్తి ముందు ఆయన నాకు మీరు బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్య శరణ్యం అని చెప్పడం నిజంగా ఆయన మీద ఇప్పుడున్న కేసులు కాకుండా మరో కేసు కూడా రాబోతోందా, కొత్త సెక్షన్లు ఆయన మీద నమోదు కాబోతున్నాయా అంటే ఏం చెప్తారు?
కొత్త కేసు వచ్చింది, ఇప్పుడు వచ్చేసింది, ఖచ్చితంగా వస్తాయండి, ఖచ్చితంగా కొత్త కేసు వేస్తారు. ఎందుకంటే జడ్జిని బెదిరించడం ఏంటండి మనం? నువ్వు ఇప్పుడు కాదు, ఇన్ని కథలు రాశారు, ఇన్ని డైలాగ్స్ రాశాడు అతను, నీకు తెలియదా ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు? మీ పొన్నవోలు చెప్పలేదా? అయితే పొన్నవోలు ఇలాంటి పనికిమాలిన విషయాలు సలహాలు ఇస్తున్నాడా? ఇప్పుడు పొన్నవోలు మాట్లాడాడు కదా.
అంటే అసలు పోసాని కృష్ణమురళి గారు బోరున విలపించడానికి కారణం ఏంటి?
అంటే పోసాని అనే అతను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో కేసు వేశారు ఇంటికి పంపించేస్తారు బెదిరిస్తే అనుకున్నాడు. కానీ ఇన్ని ఊళ్ళు తిప్పిస్తారు, ఇన్ని కేసులు నా మీద వేశారు అని అనుకోలే. జనసేన కార్యకర్తలతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు వైసీపీ వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠం.
ఓకే.
వాళ్ళు ఇంతకాలం నోరు మూసుకుని ఉన్నారు, ఇప్పుడు అవకాశం దొరికింది, ఎవడికి వాడు పెడుతున్నాడు కేసు. అది వాళ్ళ ఇష్టం, మీరు పెట్టద్దని చెప్పడానికి మీకు హక్కు ఉందా? ఇప్పుడు మీరు తప్పు చేశారండి, తప్పు చేశాక నా మీద కేసు పెట్టకండి అని మీరు ఎట్లా అంటారు? బాధపడ్డవాడు, మనోభావాలు దెబ్బతిన్నవాడు పెడుతున్నాడు. మీరే కదా అంటారు మా మనోభావాలు దెబ్బతిన్నాయని వైసీపీ వాళ్ళు. అలాగే జనసేన వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. మీరు ఆడవాళ్ళు అంటే ఎవడు ఊరుకుంటాడు?
ఓకే.
ఇది గుర్తుపెట్టుకోండి.
అంటే రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడం తప్పు కాదు, కానీ వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిత్వ హననం చేస్తే మాత్రం ఇటువంటి చర్యలు తప్పు అంటారా?
ఏం మాట్లాడాడండి? నీ కూతురు పెద్దదవుతుంది, నేను బతికే ఉంటాను, ఎంత తప్పండి. ఇప్పుడు నువ్వు డబ్బులు వచ్చేసాయి, నాకు ప్యాకేజ్ వచ్చేసింది, ప్యాకేజ్ వస్తుంది, వాళ్ళు మాట్లాడమన్నారు, ఒళ్ళుపై తెలియకుండా మాట్లాడి అసలు ఎంత అది చూసారా? అది ఏ రకంగా అంటే ఏదో యాజ్ if ఇతనికే ఏదో తప్పు జరిగిపోయినట్టు వీడియోలు చూస్తే మీరు జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడుతున్నాను అనుకోవట్లా, సజ్జల కోసం మాట్లాడుతున్నాను అనుకోవట్లా, తనకి తనే జగన్మోహన్ రెడ్డి అనేసుకుని, తనకి తనే సజ్జలు అనేసుకుని అదేదో వైసీపీ తన సొంత పార్టీ అనుకున్నట్టు మాట్లాడాడు.
ఓకే.
మీరు వీడియోలన్నీ చూడండి, అసలు ఒక రెండు మూడు వీడియోస్ అయితే ఎంత అగ్రెసివ్గా ఎట్లా మాట్లాడాడంటే అవసరమా? మరి మాట్లాడినప్పుడు నీకు ఒళ్ళు తెలియలేదా? మీరందరూ ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముందు పెట్టుకుని మాట్లాడారు. వాళ్ళ వీడియోలు మాట్లాడినప్పుడల్లా వాళ్ళ కళ్ళ ముందు ముప్పైయే కనిపించింది.
ఓకే.
కానీ ఈ జైలు జీవితం కనిపించలా, ఈ ఊళ్ళు తిప్పడం కనిపించలేదు. కనిపించుంటే మాట్లాడి ఉండడు. ఇప్పుడు మీకు అంతా అర్థమయ్యేసరికి అయిపోయింది.
అంటే జడ్జి దగ్గర బోర్న పిలిపిస్తే బెయిల్ ఇచ్చి కనికరిస్తారు అనుకొని ఏమన్నా పోసాని కృష్ణమురళి డ్రామాలు ఆడుతున్నారా అంటే ఏం చెప్తారు?
అదే డ్రామాలు ఆడమని చెప్పుంటాడు అంటున్నాను కదా పొన్నవోలు. పొన్నవోలుకే ఇప్పుడు దిక్కు తోచట్లేదు, ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి చంపేస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో పోసాని విషయంలో మేము విజయం సాధించాం, నూట పదకొండు సెక్షన్ వర్తించదని చెప్పారు ఇవాళ అని ఏదో చెప్పాడు కదా. నువ్వు ఏం చెప్పినా ఇప్పుడు జైల్లో ఉన్నాడు కదా. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వండి అంటున్నాడు. మరి మీరు త్రీ not eight పెట్టారు కదా గతంలో, ఎందుకు పెట్టారు మరి?
ఇప్పుడు పోసాని కృష్ణమురళి బోర్న విలపించడం మీద కొంతమంది టీడీపీ కార్యకర్తలు, కొంతమంది నేతలు కూడా కమెంట్ చేస్తూ ఉన్నారు. మీకు ఈ మధ్యకాలంలో నటనకి గ్యాప్ వచ్చింది, మీరు నటించడంలో తప్పు లేదు కానీ న్యాయమూర్తి ముందు నటించకండి అంటూ కమెంట్లు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే నంది అవార్డు ఇవ్వరు మీకు, ఇప్పుడు నంది అవార్డ్స్ ఇవ్వట్లేదు, మీరు నటించకండి అంటున్నారేమో, అంతే కదా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు గొడవ వచ్చిందే నంది అవార్డ్స్ దగ్గర కాబట్టి మళ్ళీ మీకు నంది అవార్డు ఇవ్వరు. నాకు రెండుసార్లు స్టంట్ వేశారు, నేను డెబ్బై ఏళ్ళ వాడిని, నువ్వు డెబ్బై ఏళ్ళ వాడివి కాదు, నువ్వు చిన్నవాడివే ఇంకా. అంటే ఇప్పుడు అక్కడ వయసు పెంచుకుంటే నీకు బెయిల్ వచ్చేది. గొంతుకు సంబంధించి ఏదో నాకు ట్రీట్మెంట్ జరుగుతోంది అన్నాడు అతను. ఇక్కడ గుండె జబ్బు మర్చిపోయాడు ఇవాళ. నాకు గుండె జబ్బు అనే మాట వాడలేదు, స్టంట్లు స్టంట్లు అని అన్నాడు కానీ గుండె జబ్బని మర్చిపోయాడు.
అన్ని గుర్తు రాలేదేమో ఒకటేసారి.
అంటే నిన్న స్క్రిప్ట్లో అది రాలేదు కాబట్టి ఇవాళ పోస గుండెకే వేస్తారు కానీ మనకు తెలియదు.
అంటే స్టంట్స్ వేసేది గుండెకే కదా, సో అట్లానికే.
మరి మొన్న డాక్టర్స్ చూసి గుండె అంతా చాలా భద్రంగా ఉందని చెప్పారు. అంటే పోసాని గుండెకి ఏం కాలేదు, గుండె భద్రంగా ఉందని చెప్పారు.
ఓకే.
మరి ఈయన ఎందుకు దాన్ని పదే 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 చెప్తున్నాడో తెలియదు. ఇంకొకటి, పోసాని భార్య మళ్ళీ ఎక్కడా కనిపించట్లేదు. అక్కడ వల్లభనేని వంశీ గారి భార్య కూడా కనిపించట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమిటి అనేది వీళ్ళకి ఇంకా రాను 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 ఇంకా అర్థమవుతుంది. అంటే ఏం చేయిస్తాడు, ఎలా చేస్తాడు, ఎలా ఉంటాడని.
అంటే జగన్మోహన్ రెడ్డి అవసరానికి వాడుకొని అవసరం తీరాక వాళ్ళని పట్టించుకోవట్లేదంటారా?
ఖచ్చితంగా నిన్న బోరుగడ్డ రెండుసార్లు జగన్మోహన్ రెడ్డి గారే నన్ను కాపాడాలి, నన్ను ఈ కేసులోంచి బయటపడేయాలి అని సెల్ఫీ వీడియోలో చెప్పాడు కదా రెండుసార్లు
జగనన్న మనిషినని ఇప్పుడు కూటమి ప్రభుత్వం నా మీద కక్ష సాధిస్తుంది
అంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి హెల్ప్ చేస్తున్నాడని అంటలే, చెయ్యాలని అడుగుతున్నాడు. కాబట్టి వీళ్ళందరికీ అన్నీ అర్థమవుతాయండి, ఏం కంగారు లేదు, అర్థం అయిపోయింది. ఇంకా వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు తప్పులు చేయటంలో కూడా ఇలాంటి తప్పు చేయకూడదు. ఇది బాగా అందరికీ గుణపాఠం కావాలి.
ఓకే. ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు న్యాయమూర్తి ముందు బోర్న విలిపించిన నేపథ్యంలో ఆయనకి నిజంగా బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
ఎందుకు ఇస్తారండి? ఏడిస్తే ఇచ్చేస్తారా? అప్పుడు చాలామంది ఇంతకంటే ఏడ్చేవాళ్ళు ఉన్నారు, ఇంతకంటే డ్రామాలు ప్లే చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏడిస్తే ఇచ్చేస్తారా మీరు? మరి చంద్రబాబు నాయుడు గారు ఏడిస్తే మీరందరూ ఎందుకు దాన్ని వ్యంగ్యంగా చూపించారు? దాని మీద వ్యంగ్యంగా ఎందుకు కమెంట్ చేశారు? భువనమ్మ గారు బాధపడితే మరి భువనమ్మ గారి మీద ఈయన గారు ఏం మాట్లాడాడు?
అంటే వైసీపీ వాళ్ళ భావోద్వేగాలేమో భావోద్వేగాలు కానీ మిగతా వాళ్ళవి కాదంటారా?
మిమిక్రీ చేసి చూపించాడు కదా. అంతే, అవన్నీ కాదు, అవన్నీ వాళ్ళు వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడుకోవటానికి పనికొస్తాయి అవన్నీ. కాబట్టి కర్మ రిటర్న్స్ అండి, ఏం వరీ లేదు. అంటే పోసానికి నిజంగా తెలీదు సిన్సియర్గా. పోసాని చాలా ఆవేశంలో చాలా నన్ను కాబట్టి పిలిచారు అనుకుని ఇలా ఎగరేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇవాళ ఇలా ఎగరేసుకోవట్లా, మర్చిపోయాడు దెబ్బకి, మొన్నటితోటే మర్చిపోయాడు.
పాప రాజా అనే డైలాగ్ని మర్చిపోయినట్టున్నారు.
మీకు గుర్తుందా, ఇంతకుముందు జడ్జి దగ్గరికి వెళ్ళినప్పుడే రాజా అని అనకూడదని చెప్పారు.
ఓకే.
అది బాగా గుర్తుపెట్టుకుని, ఎందుకంటే భయపడ్డాడు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు రాజా లేదు, కూజా లేదు, ఒకటే ఒకటి జైలు అంతే.
ఓకే ఓకే అండి, thank you so much.